Hi hello welcome to our channel ఆహా ఎంత బాగుందో. ఈరోజు మన ఛానల్లో simple and tasty recipe aloo rice. చాలా ఇష్టంగా తింటారనమాట పిల్లలు కానీ పెద్దలు. అంటే కొంచెం రైనీ సీజన్లో అయితే ఈవినింగ్ టైం అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా తినాలి అనిపించింది ఒకసారి టేస్ట్ చేస్తే అంత బాగుంటుంది అనమాట. ఇక్కడ నేనైతే ఫస్ట్ ఒక త్రీ పొటాటోస్ తీసుకున్నాను. త్రీ పొటాటోస్ పీల్ అవుట్ చేసేసి ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసిన వాటర్లో త్రీ పొటాటోస్ వేసుకోవాలి. వేసుకొని అవి చిన్న చిన్న, మరీ చిన్న ముక్కలు వద్దు, అలానే పెద్దగా కాకుండా మీడియం సైజు పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆల్రెడీ అది కూడా సాల్ట్ వాటర్లో వేసాను, అవి వేసుకోవాలి. దీనిలోకి ఒక ఉల్లిపాయ, అంటే మీడియం సైజు ఉల్లిపాయ తీసుకోండి. అండ్ ఒక్క పచ్చిమిర్చి వేసాను. అంటే ఇంకా స్పైసీ ఇష్టపడే దాన్ని బట్టి రెండు మూడు తీసుకోవచ్చు. కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఒక టూ స్పూన్స్ గీ నెయ్యి తీసుకున్నాను. టూ స్పూన్స్ నెయ్యి మీడియంలో పెట్టుకొని ఫ్లేమ్, దానిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్. అంటే ఫస్ట్ మనం ఇక్కడ ఆ పొటాటో అవన్నీ చిప్స్ లాగా, కొంచెం మరీ చిప్స్ కాదు, కొంచెం క్రిస్పీగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పడుతుంది. మొత్తం పీసెస్ వేసి మొత్తం గోల్డెన్ కలర్ వచ్చే విధంగా మొత్తం అన్ని వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. అంటే గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది అనమాట. దానికి ముందు కొంచెము అలా పైన గోల్డెన్ లేయర్ ఫామ్ అయిన వెంటనే కొంచెము సాల్ట్ వేసేస్తే పీసెస్కి సాల్ట్ పడుతుంది. ఆ పీసెస్ తీసేసుకోవాలి. ఒక మూడు చెక్క, ఒక త్రీ ఫోర్ లవంగాలు, ఒక యాలుక్కాయ, బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్ లేదు, అందుకే చూపించలేదు. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేసి మీడియంలో పెట్టేసి బాగా ఫ్రై చేయండి. మొత్తం వేగేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై అయిపోయే విధంగా వేయించిన తర్వాత ఆనియన్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్ ఒక రెండు పచ్చిమిర్చి వేసి కరివేపాకు కూడా వేసుకొని అది కూడా వే వేగిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ తీసుకున్నాం కదా రైస్. ఈ టైంలోనే రైస్ కన్నా ముందు సాల్ట్ ఒకసారి ఆల్రెడీ పీసెస్లో వేసాం సాల్ట్, అది చూసుకొని ఎంత ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారం కొంచెం సాల్ట్, రైస్కి సరిపడా సాల్ట్, లైట్గా కారం. కారం ప్లేస్లో రైనీ సీజన్ అప్పుడైతే మిరియాలు ఆ కచ్చాపచ్చాగా దంచేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట.
అలానే వేసుకోవచ్చు. అంటే మిరియాలు వేస్తే కారం వద్దు, లేకపోతే కారం కానీ ఏదో ఒకటే యూజ్ చేయండి. మిరియాలైనా బాగుంటుంది. అంటే పిల్లలు ఒకవేళ తినరు అనుకుంటే లైట్గా కొంచెం కారం వేసి మొత్తం అదంతా వేగిన తర్వాత ఒక పెద్ద బౌల్ రైస్ తీసుకొని ఆల్రెడీ పొడి పొడిగా వండి పెట్టుకోవాలి. అంటే మనం పులిహారకి ఎలా అయితే రైస్ చేసుకుంటామో అలా కొంచెం పొడిగా వండుకున్న తర్వాత దాన్ని వేసుకొని దానిపైన ఆల్రెడీ క్రిస్పీగా ఫ్రై అయ్యేటట్టు వేసుకున్నాం కదా ఫ్రై అవి పొటాటోస్ ఆ క్యూబ్స్ లాగా స్పైసెస్ అన్నీ ప్రతి మెతుక్కి ఆ పొటాటో చిప్స్కి పట్టాలి. ఆ క్యూబ్స్కి పట్టే విధంగా ఒకసారి మొత్తం కిందకి పైకి కలిసే విధంగా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మొత్తం కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా ఉంటుంది కదా, అది ఒక one and half spoon use చేశాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ చేసుకొని, లేకపోతే మనకి చికెన్ మసాలా లే బయట ఉంటుంది కదా, అదైనా యూజ్ చేయొచ్చు. అంటే దీనికి బయటదైనా మంచి ఫ్లేవరే వస్తుంది. నేనైతే ఇంట్లో చేసింది యూజ్ చేశాను. అది వేసేసి లాస్ట్లో కొత్తిమీర మొత్తం ఒకసారి కలిగి తిప్పేస్తే మన simple and tasty aloo rice ready. చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది, బట్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఒకసారి అందరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all.